రేషన్ కార్డుల విషయంలో ప్లీజ్ దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియో లాస్ట్ దాకా చూడండి. ఇటువంటి అప్డేట్లు కొత్తగా వెంటనే మీకు చేరవేస్తాను. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రమే వీడియో చూడండి. ఎందుకంటే ఏదైనా ఇప్పుడు మనం ఏదైనా సినిమాకి వెళ్తే టికెట్ పెట్టే వెళ్తాం కానీ పుణ్యానికే ఉత్త పుణ్యానికే వెళ్ళం కదండి. అక్కడ డబ్బులు పెడుతున్నారు కానీ ఇక్కడ అయితే ఏం డబ్బులు పెట్టట్లేదు కదండి. కేవలం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను కానీ దానికి ఏమన్నా రుసుమో రొక్కమో చెల్లించమని అనట్లేదు కదండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వీడియో చూడండి. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంటు మనం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న దరఖాస్తులను పక్కకు పెట్టేసింది. మొన్నటికి మొన్న కులగణనలో రేషన్ కార్డు ఉందా లేదా అంటే కూడా అందులో మనకు దాని విషయం కూడా తేటతెల్ల చేసి చెప్పడం అంటూ జరిగింది. ఎవరికి రేషన్ కార్డు ఉన్నది లేదనేది గవర్నమెంట్ దగ్గర లెక్క ఉన్నా, ఇన్నిసార్లు దరఖాస్తు చేసుకున్నా, గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్నా ఇవన్నీ మొత్తం పక్కకు పెట్టేసింది. మళ్ళా కొత్తగా ఈరోజు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ప్రజలకు ఆదేశాలు జారీ చేసింది తెలంగాణ గవర్నమెంటు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక విన్నపం అనేది చేశాడు ప్రజలకు. ఈ రోజు నుండి మళ్ళా కొత్తగా దరఖాస్తు చేసుకోండి రేషన్ కార్డుల గురించి అని. అయితే ఇప్పుడు ఈ మీ సేవా కేంద్రాలకు సంబంధించి కమిషనర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు నుండి మీ సేవలో రేషన్ కార్డు గురించి మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలని తెలపడం అంటూ జరిగిందండి. ఇది అసలు విషయము. మరి ఎందుకు ఇన్నిసార్లు దరఖాస్తు చేసుకోవాలి? ఇన్నిసార్లు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నాం, అయిపోయింది. దాని లెక్క ప్రకారం వీళ్ళు వీళ్ళకి ఇద్దామనే ఉద్దేశం ఉంటే ఇవ్వచ్చు కదా. మళ్ళీ దరఖాస్తు చేసుకోవడం అంటే ఉన్న వాళ్ళే రెండుసార్లు దరఖాస్తు రేషన్ కార్డు కోసం ఉండి కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకుంటారు ఎవరైనా? ఒకటే దరఖాస్తు చేసుకుంటారు కదా. రేషన్ కార్డు ఉన్నవాడు మళ్ళీ దరఖాస్తు చేసుకుంటాడా? చేసుకోడు కదా. దరఖాస్తు చేసుకుంటే ఖచ్చితంగా రేషన్ కార్డు లేని వాడే దరఖాస్తు చేసుకుంటాడు. ఇంత పిచ్చి విధంగా ఇంత అన్యాయంగా ప్రజలను ఇబ్బందికి గురి చేయడం తప్పితే ఇందులో ఏమైనా ఉన్నదా? ఒకసారి ఆలోచించండి. రేషన్ కార్డు ఇవ్వాలనే ఉద్దేశం గవర్నమెంట్ దగ్గర ఉంటే ఆ ప్రజాపాలనలో చేసుకున్న దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలించి ఎవరికి ఖచ్చితంగా ఇవ్వాలనేది ఆ దరఖాస్తులను ఉద్దేశించి ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉండే రేషన్ కార్డులు ఆనాడే.
ఇంత విధంగా మనుషులను అసలు జనాలు పిచ్చోళ్ళు అనుకోవాలన్నా, వీళ్ళు నాయకులు పిచ్చోళ్ళు అనుకోవాలన్నా, ఇన్నిసార్లు దరఖాస్తు చేసుకోవడం ఏంటి? ఇప్పుడు మీ సేవా కేంద్రానికి అయితే వట్టిన అవుతుందా? కేవలం డబ్బు కోసమే ఇది. మీ సేవకు పోతే దానికి ఖచ్చితంగా ఒక విధంగా రుసుము అనేది చెల్లించాలి, డబ్బులు అనేది చెల్లించాలి. దరఖాస్తు చేసుకోవాలంటే డబ్బులు చెల్లించాలి. ఇగో ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త అప్డేట్ అనేది తీసుకొచ్చింది పౌర సరఫరాల శాఖ, మన తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ. మీరు మీ సేవకు వెళ్ళి మళ్ళీ దరఖాస్తు చేసుకోండి, పాతవన్నీ చెల్లవు అన్నట్టే ఇక ముచ్చట, అంతే కదా. ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకోమని అంటే పాతే అని గంగల కలిపినాము అన్నట్టు, అంతే కదా. అట్లయితేనే కదా దరఖాస్తు చేసుకోమనేది. ఇందులో ఏమన్నదా? ఏం లేదు కదా. ఇప్పుడు మళ్ళీ యాభయో వందో పెట్టి దరఖాస్తు చేసుకుంటే గవర్నమెంట్కు ఈ డబ్బులు అనేది చేరుతాయి. ఇదండి అసలు సంగతి. ఓకే, ఖచ్చితంగా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.